సార్ సార్ నాకు పెళ్ళయింది సార్, నాకు పిల్లలు కూడా ఉన్నారు సార్, మమ్మల్ని వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
ఆహా, పెళ్ళై మీకు పిల్లలుంటే ఈ పొదల్లో ఏం పనిరా? మీకు ఇల్లు లేవా?
వాళ్ళ ఇళ్లలో వాళ్ళ పిల్లలు ఉన్నారేమో పాపం.
అంటే మీకు పెళ్ళిళ్ళు అయ్యాయి కానీ మీ ఇద్దరికి పెళ్లి కాలేదన్నమాట. మిమ్మల్ని ఇద్దరిని వ్యాన్ ఎక్కించి కాదు, వ్యాన్ కట్టేసి తీసుకెళ్ళాలి. పదనా
సార్? ఫార్మాలిటీ ఏమైనా?
చెస్, ప్రతి ఎదవకి ఫార్మాలిటీ అన్నమాట ఫ్యాషన్ అయిపోయింది. ఎక్కు ఎక్క. డబ్బులు ఇస్తాడు డబ్బులు.
Sir your great sir. ఇప్పుడు మీడియా గినక ఉంటే మీరు స్టేట్ అంతా పాపులర్ అయి ఉండేవారు సార్. సార్
చూడు చిన్న, నాకు ముందు చూపు ఎక్కువ. ఎలాగూ పెద్దవాళ్ళని పీకలేం, వీళ్ళనన్న నాలుగు మాటలు పీకి పాపులర్ అవుదాం.
మీరు సూపర్ సార్.
పవిత్రమైనటువంటి సంస్కృతి పార్కుల పాలవుతుంది. దేశానికి వెన్నుముక్క లాంటి యువత పొదల్లో నలిగిపోతుంది. దీన్ని అరికట్టే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది.
సార్ ఒక్క నిమిషం సార్, ఆగండి సార్, ప్లీజ్ సార్. చూపించవే, బాగా చూపించు, నీ క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది. మొహం దాచుకుంటావంటే చూపించు, బాగా చూపించు. అదిగో సార్, వాడిని కూడా సార్, వాడిని కూడా చూపించండి సార్. రారా.
ఏయ్ ప్లీజ్, వద్దు వద్దు.
సార్ సార్ నన్ను వదిలేమని చెప్పండి సార్, మా నాన్నకి తెలిస్తే ఫీల్ అవుతారు.
ఎందుకు ఫీల్ అవుతాడమ్మా? పొదల్లో కనబడితే ఫీల్ అవుతాడు కానీ టీవీలో కనబడితే ఫీల్ అవుతాడా?